Tollywood ఇండస్ట్రీలో తనకంటూ ఒక మంచి ఫేమ్ని సంపాదించుకున్నాడు Nikhil. ఇతను హ్యాపీ డేస్ మూవీతో తన కెరీర్ను స్టార్ట్ చేశాడు. ఈ మూవీ మంచి విజయం సాధించింది. అలాగే ఇందులో తన యాక్టింగ్తో పబ్లిక్ని బాగా అట్రాక్ట్ చేసుకోవడంతో నిఖిల్కి ఈ సినిమా ద్వారా వరుసగా Tollywood ఇండస్ట్రీలో సినిమా అవకాశాలు దక్కాయి. ఇదిలా ఉంటే Nikhil ఈ మధ్యకాలంలో రొటీన్ సినిమాలతో కాకుండా చాలా వరకు ఎక్స్పెరిమెంటల్ సినిమాల్లో యాక్ట్ చేస్తూ మంచి మంచి విజయాలను అందుకుంటున్నాడు. అలాగే పెద్ద పెద్ద హీరోస్ నుంచి కూడా మంచి ప్రశంసలు అందుకుంటున్నాడు. ఇకపోతే Nikhil లాస్ట్గా స్పై అనే మూవీలో హీరోగా యాక్ట్ చేశాడు. ఈ మూవీలో ఐశ్వర్య మీనన్ హీరోయిన్గా యాక్ట్ చేయగా గ్యారీ బిహెచ్ దీన్ని డైరెక్ట్ చేశాడు. మంచి అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఇకపోతే రీసెంట్గా Nikhil స్వయంభూ అనే సినిమాలో హీరోగా యాక్ట్ చేస్తున్నాడు. ఈ మూవీని ఠాగూర్ మధు భారీ బడ్జెట్తో ప్రొడ్యూస్ చేస్తున్నాడు. ఇకపోతే తమిళ్లో కొన్ని సినిమాలకు రైటర్గా వర్క్ చేసిన భరత్ కృష్ణమాచారి ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాడు. కొన్ని రోజుల కిందట ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. దీనికి ఊహించిన రేంజ్లో జనాల నుండి రెస్పాన్స్ వచ్చింది. యుద్ధవీరుడి గెటప్లో ఉన్న Nikhil లుక్ని ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసుకుంది. రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. Tollywood lucky girl Samyuktha Menon హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. ఇకపోతే రీసెంట్గా ఈ మూవీ టీం సినిమా షూటింగ్ కోసం జాన్వాడ దగ్గర రెండున్నర కోట్ల భారీ బడ్జెట్తో ఒక భారీ సెట్ను నిర్మించారు. ఇందులో ఈ సినిమాకి సంబంధించిన మెయిన్ సీన్స్ను షూట్ చేస్తారంట. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.